Hi viewers, నేను మీ doctor M Z A Askary M D Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి మా ప్రేక్షకుడు అడిగిన టాపిక్ ఏంటంటే వాట్సాప్ ద్వారా తీసుకున్న క్వశ్చన్స్ అండి. సార్, నాకు మీ వీడియోలు చూశాను, వారానికి మీరు రెండు సార్లు అయితే ఏం కాదు, నెలకు ఎనిమిది సార్లు అయితే ఏం కాదు అంటున్నారు మీరు. మీ వీడియోలు చాలా చూశానండి, కానీ నాకు రోజుకు రెండు సార్లు మూడు సార్లు కూడా అవుతుంది సార్, వారం అంతా అవుతుంది దాదాపు, నాకు నేను ఏం చేయాలి సార్ అని అంటున్నాడు సార్. పెళ్లి కాకముందు సెక్స్ చేయం కాబట్టి మన బాడీలో మన రక్తం ఎలా ఉత్పత్తి అవుతుందో అలాగే వీర్యం కూడా ఉత్పత్తి అవుతుంటుంది. అప్పుడు ప్రకృతి దేవుడు ఏం చేశారంటే మన సెక్స్ చేయం కాబట్టి నిద్రలో వీర్యం బయటకు వచ్చేస్తుంటుంది, వారానికి ఒకసారి రెండు సార్లు వచ్చేస్తుంటుంది, దానికి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. కానీ అతిగా వస్తుందంటే దాంతో భయపడాల్సిందే. కొందరికి మూత్రం ద్వారా పోతుంటుంది, కొందరికి నిద్రలో పోతుంటుంది, కొందరికి అమ్మాయితో మాట్లాడినా ఊహించినా అమ్మాయి గురించి చర్చించినా కూడా వీర్యం రెండు మూడు చుక్కలు బయటకు వస్తుంటుంది. ఈ అన్నిటికీ DHATSYNDROME అంటారు. DHATSYNDROME nightfall excess అయితే ఇది హస్తప్రయోగం చేసే వాళ్ళలో, బూత్ సినిమాలు చూసే వాళ్ళలో, బోర్ల పండుకుని అంగానికి బెడ్డుతో రాపిడి చేసే వాళ్ళలో, లేదా పండుకుంటప్పుడు అమ్మాయిలతో ఎక్కువ మాట్లాడే వాళ్ళలో, బూత్ సినిమాలు చూస్తూ పడుకునే వాళ్ళలో ఎక్కువ శాతం వీళ్ళకి వస్తుందండి ఈ సమస్య. ఇట్లాంటి చెడు వ్యసనాలు ఉంటే ఆపేయాలమ్మా. ఎవరైనా పండుకునేటప్పుడు అయితే టూ త్రీ అవర్స్ ముందే ఫోన్ పక్కన పెట్టేసేయండి. అమ్మాయిలతో ఎక్కువ చాటింగ్, సెక్స్ గురించి మాటలు, ఊహలు అటు చేసుకోకుండా ఉంటే బాగుంటుంది. మీకు ఒకవేళ వారానికి నాలుగైదు సార్లు అవుతుంది అనుకోండి, మీరు నాతో కలవండి. ఎక్సెస్ nightfall అంటారు, ఎక్సెస్ నైట్ ఫాల్స్, దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఒక టూ మంత్స్ ట్రీట్మెంట్ ఇస్తే ఇది నార్మల్కి వచ్చేస్తుంది. ఇది ఎక్కువైతే మాత్రం మీకు అంగస్తంభన సమస్య వచ్చేస్తుంది, మళ్ళీ బాడీ వీక్ అవుతుంది, హెయిర్స్ కూడా లాస్ అవుతాయి, కళ్ళ కళ్ళ కింద నల్లటి మచ్చలు వచ్చేస్తాయి, చంపలు కూడా లోపలికి వెళ్ళిపోతాయి, sheegra skalanam సమస్య కూడా రావచ్చు. ఈ సమస్య ఉంటే మీరు సంప్రదించండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు వరల్డ్ వైడ్ ఎక్కడున్నా కూడా నాతో సంప్రదించి పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడొచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు అండి. Doctor Askari M D Unani.